Welcome to NML news channel. Anakapalli జిల్లాకి రాధారంగ మిత్రమండలి మహిళా కమిటీ సభ్యులుగా 22 మందిని అన్ని కులాల వారిని నియమించి వారికి నియామక పత్రాలు అందించి కృష్ణా జిల్లా కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగ గారి విఎంఆర్ కృష్ణా జిల్లా అని పేరు పెట్టాలని ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు మరియు జనసేన నాయకులు బుల్లెట్టు ధర్మారావు గారు, కర్రి వెంకట రమణారావు గారు, బల్రెడ్డి అప్పారావు గారు, విన్నకోట సుబ్బారావు గారు, కొప్పినేని శివమణి, గుడిసేవ విజయ్ తదితరులు పాల్గొన్నారు.
మోహన్ రంగా గారి పేరు పెట్టాలి, పెట్టాలి. కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలి, పెట్టాలి. కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. వర్ధిల్లాలి రాధారంగా మిత్రమండలి ఐక్యత, వర్ధిల్లాలి రాధారంగా మిత్రమండలి ఐక్యత, వర్ధిల్లాలి రాధారంగా మిత్రమండలి ఐక్యత. జోహార్ విఎం రంగా.